Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం ఒక టైటిల్ ఇచ్చున్నాం. ఈరోజు టైటిల్ ఏంటంటే ఎన్టీఆర్ విగ్రహం శ్రీకృష్ణుడి రూపంలో ఉంటే తప్పేంటి, ఇంకా రాష్ట్రంలో ఏ సమస్యలు లేవా రామచంద్ర అంటూ కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈ రామచంద్ర అనే వ్యక్తి ఎవరో కాదు, ఏదైతే ఆయన బీసీవై పార్టీ అధినేత. ఆయన ఏదైతే భారత చైతన్య యువజన పార్టీ అని చెప్పేసి ఒక పార్టీని కూడా ఎస్టాబ్లిష్ చేశారు, చిత్తూరుకు చెందిన రామచంద్ర యాదవ్. సో మొన్నటి ఎన్నికల ముందు కూడా ఆయన చాలా ఇష్యూస్ మీద కొంత హడావిడి చేస్తూ ఎప్పుడు ఏదో ఒకటి వార్తల్లో ఉంటూ ఉండేవాళ్ళు ఆయన. సో ఇక్కడ ఈరోజు ఆయన వార్తల్లోకి రావడానికి కారణం ఏంటంటే, నిజంగా వార్తల్లోకి రావాలనే ఆ కారణాన్ని ఆయన తెర మీద తీసుకొచ్చారు అనుకోవచ్చు మనం. ఈరోజు గుంటూరు జిల్లాకు సంబంధించి పెదకాకాని మండలం తక్కెళ్ళపాడులో అక్కడ స్థానిక ఎన్టీఆర్ అభిమానులు అందరూ కలిసి ఎన్టీఆర్ విగ్రహాన్ని పెడదాం అనుకున్నారు. దానిలో భాగంగానే వాళ్ళు ఎన్టీఆర్ విగ్రహాన్ని, అది కూడా శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని పెడదామని ఆల్రెడీ విగ్రహాన్ని కూడా చేయించారు. ఈరోజు విగ్రహ ఆవిష్కరణ కూడా ఉంది అక్కడ, అందుకు ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. స్థానికంగా ఒక పెద్ద సభను కూడా పెట్టేసి లోకల్గా కొంత పేరున్న వాళ్ళందరినీ కూడా పిలిచి ఆ స్థాయిలో అక్కడ అన్నదానాలు ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా వాళ్ళు చేపడటం జరిగింది. అయితే ఈ ఇష్యూ మీద ఏదైతే మనం చెప్పుకున్న బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ చాలా హడావిడి చేస్తూ ఉన్నారు. ఆయన రెండు రోజుల పాటు తక్కెళ్ళపాడుకు వెళ్ళారు. అక్కడ స్థానికులతో కొంత మాట్లాడారు. వాళ్ళు ఆయన ముందు కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. కొంతమంది ఆర్గ్యూ కూడా చేశారు. అసలు అక్కడ ఆ విగ్రహం పెడితే నేను ఊరుకోనని చెప్పి కూడా రామచంద్ర యాదవ్ తన పార్టీ అనుచరులతో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ చాలా మందికి అర్థం కాని ప్రశ్న ఏంటంటే, రామచంద్ర యాదవ్ పార్టీ పెడతాం కన్నా రామ్ అసలు నిజానికి మాట్లాడితే రామచంద్ర యాదవ్ పుడతాం కన్నా ఎప్పుడో ఎన్టీఆర్ జన్మించారు. ఎన్టీఆర్ ఎవరైనా ఎన్టీఆర్ అని గుర్తు రావడంతోనే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చే అంశం ఏంటంటే ఆయన శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఫొటోస్ కానీ ఆయన మూవీస్ కానీ. సో ఆ స్థాయిలో ఆ క్యారెక్టర్కి ఎన్టీఆర్ ఫెమిలియర్. ఎన్టీఆర్ చాలా పౌరాణికాలు కానీ జానపదాలు కానీ చాలా కీలక పాత్రలు పోషించారు ఆయన. అనేక రకాలుగా కోకొల్లలు ఆయన సినిమాలన్నీ కూడా. కానీ వాటన్నిటికన్నీ కూడా ఎన్టీఆర్ అన్నంతోనే చాలామందికి గుర్తొచ్చేది ఏంటంటే, టక్కును గుర్తొచ్చే అంశం ఏంటంటే శ్రీకృష్ణుడి రూపమే. ఎందుకంటే ఇటీవలే బాలకృష్ణ ఆయన తండ్రి మొత్తం చరిత్రను కూడా సినిమాగా తీశారు, కథానాయకుడు పా రెండు పార్ట్లుగా తీసుకురావడం జరిగింది. అందులో కూడా తన తండ్రి శ్రీకృష్ణుడి రూపంలో ఎలా ఒదిగిపోయాడు అన్న సీన్ని చాలా అద్భుతంగా ఆ రోజు క్రిష్ డైరెక్ట్ చేయడం జరిగింది. దాన్ని ఆ సీన్ ఒకటే, ఆ సినిమాలు రెండిట్లో కూడా ఆ సీన్ చాలా హైలైట్ సీన్గా ఉంటుంది. అలా ఎన్టీఆర్ని అండంతోనే ఎవరికైనా అప్పట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇప్పుడు అభిమానులు కావచ్చు, టీడీపీ అభిమానులు కావచ్చు, నందమూరి అభిమానులు కావచ్చు, టక్కును గుర్తొచ్చేది ఏంటంటే ఆయన శ్రీకృష్ణుడి రూపమే. ఎందుకంటే రామచంద్ర యాదవ్ గతంలో ఎన్టీఆర్కి సంబంధించి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకన్నా చాలా పెద్దవాళ్ళతో మాట్లాడితేనే అప్పుడు హిస్టరీ ఏంటనేది కొన్ని చరిత్రలో రాయబడని సంఘటనలు కూడా మనకు తెలుస్తూ ఉంటాయి.
ఆ రోజు ఎన్టీఆర్ శ్రీకృష్ణ రూపంలో ఉంటే ఆయన నడిచి వస్తూ ఉంటే షూటింగ్లో షూటింగ్ కోసమనో షూటింగ్ అయిపోయిన తర్వాతనో ఎక్కడెక్కడి నుంచో అభిమానులు వచ్చి ఆయన కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు, ఎక్కడి నుంచో వచ్చి మహిళలంతా ఆయనకు హారతులు ఇచ్చేవాళ్ళు. ఆ స్థాయిలో శ్రీకృష్ణుడి రూపంలో ఆయన ఒదిగిపోయాడు, ఎన్నో పాత్రల్లో ఒదిగిపోయాడు. ఆయన విశ్వవిఖ్యాత నటనా సార్వభౌముడు అనిపించుకున్నాడు. భారతరత్న లాంటి అవార్డులు ఆయనకి ఎప్పుడో రావాల్సింది, కానీ ఆ అవార్డు ఆయనకి ఇప్పటిదాకా రాకపోవడం అయితే అది నిజంగానే శోచనీయమైనప్పటికీ, బట్ నిజంగానే ఆయన నటనలో ఒదిగిపోయాడు అనే కంటే ఆయన జీవించేవాళ్ళు నటనలో. సో అన్నిటికీ అపార్ట్ ఫ్రమ్ ఆల్ this ఆయన సాంఘిక సినిమాల్లో నటించాడు, చాలా ఏదైతే టీనేజ్ సినిమాలో నటించారు, యమగోల్ లాంటి బంపర్ హిట్ సినిమాల్లో, అడవిరాముడు లాంటి ఆ ఏజ్లో కూడా అట్లాంటి క్రేజీ మూవీస్లో నటించాడు ఆయన. అంతేకాదు ఎన్నో జానపదాలు, ఒక తోటరాముడి దగ్గర నుంచి మనం చూస్తే పాతాళ భైరవి దగ్గర నుంచి ఈ రోజున జగదేక వీరుని కద్దాక ఒక ట్రెండ్ సెట్ చేసినాయి ఎన్టీఆర్ నటించిన సినిమాలన్నీ కూడా. అందులో చాలా క్యారెక్టర్స్లో ఆయన ఒదిగిపోయాడు, జీవించాడు కూడా. సో ఒక మిస్సమ్మ దగ్గర మొదలు పెడితే, కానీ వాటన్నిటికంటే మనం చూసినట్లయితే ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పుకునే పౌరాణికాల్లో కూడా ఆయన చాలా వాటిల్లో ఈవెన్ రాముడిగా నటించాడు, రావణాసురుడిగా నటించాడు, భీష్ముడిగా నటించారు, భీముడిగా నటించారు. సో ఆల్మోస్ట్ అన్ని క్యారెక్టర్లను కర్ణు కర్ణుడు రావణాసురుడిని చాలామంది విలన్గా చూస్తూ అంటే అలాంటి క్యారెక్టర్స్లో కూడా దుర్యోధను, ఈవెన్ దుర్యోధనుడి పాత్ర, అలాంటి పాత్రల్లో కూడా ఒక పాజిటివిటీని, వాళ్ళు పుట్టుకతోనే విలన్స్ కాదు, ఇష్యూస్ని బట్టి పరిస్థితులు ఎదురైన వాటిని బట్టి ఆ క్యారెక్టర్ అలా మారుతూ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఒక పాజిటివ్ వేలో చూపించే ప్రయత్నం చేశారు. అంటే అందులో మనం విలన్స్గానో లేకపోతే మనం ఒక శత్రువులుగానో భావించి వాళ్ళని మనం ఏదైతే కర్ణుడు లాంటి వాళ్ళని దుర్యోధనుడికి మద్దతు ఇచ్చాడు కాబట్టి మనం ఆయన పాజిటివ్ స్పిరిట్తో చూడొద్దు అని చిన్నప్పటి నుంచి చాలామంది చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళల్లో కూడా ఒక పాజిటివ్ స్పిరిట్ నింపేలాగా మనం ఆయన అలాగ చూపించే ప్రయత్నం చేశారు. ఒక భూ కైలాస్ చూస్తే రావణాసురుడి క్యారెక్టర్ రావణ బ్రహ్మలాగా అద్భుతంగా శివభక్తులాగా చూపించే ప్రయత్నం చేశారు. అందులో ఉండే పాజిటివిటీని ఎక్కువగా ఆయన ఇంపోజ్ చేశారు. సొసైటీకి కూడా ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు తన సినిమాలతో. సో ఇది ఎన్టీఆర్ మీద అభిమానం ఉండడానికి apart from caste and creed ఆయన అభిమానించేవాళ్ళు. మనం చెప్పుకున్నట్టు ఆల్రెడీ ఇదంతా ఒక ఎత్తు అయితే ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి పాత్రలో ఈవెన్ శ్రీకృష్ణుడి కాంటెంపరీగా ఆయన వెంకటేశ్వర స్వామి పాత్ర వేశారు, రాముడి పాత్ర వేశారు, అన్ని పాత్రలు పౌరాణికాల్లో అన్ని పాత్రలు నటించారు, ఆల్మోస్ట్ కవర్ చేశారు ఆయన ఎవ తిరుగులేని విధంగా. అందుకే ఆయన విశ్వవిఖ్యాత నటనా సార్వభౌముడు అయ్యాడు. ఆఖరికి ఏదైతే మనం చూసినట్లయితే ఆ పూర్తి స్థాయిలో జానపదాల్లో అయితే జీవించే ప్రయత్నం చేశారు. Contemporary movies last Major Chandrakant వరకు కూడా ఆయన అసలు కవి సార్వభౌముడు శ్రీరాముడు సినిమా తీస్తే అది మామూలుగా ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎటువంటి పాత్ర అసలు ఆయన వేయని పాత్ర లేదు అంటే అతిశయోక్తి కాదు. ఆయన గురించి స్పెషల్గా మనం ఎంతసేపు కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో వీటన్నిటికీ అపార్ట్ ఫ్రమ్ ఆల్ these పీక్లో ఉండే క్యారెక్టర్ ఏది అంటే శ్రీకృష్ణుడి క్యారెక్టరే. అంతలా జనం ఆయన్ని ఆరాధించేవాళ్ళు. నేను చాలామంది మనం ఏదైతే కృష్ణా జిల్లా కానీ అలాంటి చోట్ల చాలామంది మారుమూల పల్లెటూరులోకి వెళ్తే మన చిన్నతనంలో చాలా చోట్ల శ్రీకృష్ణుడి ఫోటో బదులు ఎన్టీఆర్ ఫోటోలు పెట్టుకునేవాళ్ళు చాలామంది.
అండ్ ఇక్కడ యాక్చువల్గా క్యాస్ట్ గురించి మనం మాట్లాడకూడదు, కానీ రామచంద్ర యాదవ్ కూడా ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. నిజానికి ఇక్కడ రామచంద్ర యాదవ్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కువ మంది బీసీ ఓట్ బ్యాంక్ టీడీపీకి సాలిడ్గా ఉండటానికి కారణం ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి పాత్రే. అది అది చెప్తే అతిశయోక్తి కాదు. ఎందుకంటే మెజ ఎందుకంటే శ్రీకృష్ణుడు పుట్టింది దేవికాకైనా పెరిగింది మాత్రం యాదవ్ వంశంలోనే. ఆ స్థాయిలో ఆయన యాదవ వంశంకి ఒక రెప్లికాగా ఉంటూ వచ్చారు. సో అందుకే యాదవులంతా కూడా శ్రీకృష్ణుడిని ఆ స్థాయిలో ఓన్ చేసుకున్నారు తమ దేవుడుగా, తమ అధినేతగా. సో అలా ఒక మనుషుల్లోనే దేవుడు ఎలా ఉంటాడు, మనుషుల్లోనే ఎలా దేవుడిగా మనం ప్రవర్తించవచ్చు అనేది శ్రీకృష్ణుడు ప్రతి ఇష్యూలో చిన్నతనం తను పెరిగిన ప్రతి అంకంలో కూడా చేసి చూపించారు. అలాంటి పాత్రలో ఎన్టీఆర్ జీవించారు కాబట్టి, అలాంటి పాత్రలో ఎన్టీఆర్ ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు కాబట్టి ఇప్పటికీ శ్రీకృష్ణుడి పాత్రలోనే ఎన్టీఆర్ గుర్తుండిపోయారు. ఎక్కడికైనా వెళ్తే ఈరోజు మ్యాక్సిమం యాదవ్ యాదవ్ సామాజిక వర్గం, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ యాదవ్ సామాజిక వర్గం even in Telangana or A P టీడీపీకే చాలాసార్లు వాళ్ళు ఓట్ బ్యాంక్గా ఉన్నారు. ఒక సాలిడ్ బీసీ ఓట్ బ్యాంక్ టీడీపీకి ఉండటానికి కూడా ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి పాత్రే కారణం అంటే అది అతిశయోక్తి కాదు. ఆ స్థాయిలో ఆ సామాజిక వర్గం ఎన్టీఆర్ని ఓన్ చేసుకుంది. మరి ఈరోజు ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి రూపంలో విగ్రహాలు చాలా చోట్ల ఉంటాయి. కేవలం ఏ టీడీపీ పార్టీ ఆఫీస్లోనో లేకపోతే ఎక్కడెక్కడో కాదు, చాలా చోట్ల ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు ఎన్టీఆర్ అంటంతోనే ఎక్కువగా చాలా చోట్ల ఈ కమ్మ సంఘాలు మీటింగ్స్ పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా ఎన్టీఆర్ శంఖముత్తు శ్రీకృష్ణుడి పాత్రలో ఏదైతే శంఖం పూరించే ఫొటోస్ ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి. అలా ఎన్టీఆర్ అంటంతోనే ఆ ఫోటో ఒక సింబాలిక్గా ఉంటుందన్నమాట, ఆయన శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఫోటో. మరి చాలా చోట్ల ఆయన విగ్రహాలు ఉన్నాయి, ఇన్ని చోట్ల చాలా చోట్ల ఆయన అభిమానులు ఆయన శ్రీకృష్ణుడి రూపంలో విగ్రహాలని చాలా చోట్ల పెట్టుకున్నారు. మరి ఆ విగ్రహాల గురించి రామచంద్ర యాదవ్ ఇప్పుడు దాకా మాట్లాడలేదు. ఈరోజు తక్కెలపాడులో విగ్రహావిష్కరణ పెట్టుకుంటే అక్కడ స్థానిక అభిమానులు ఆ విగ్రహావిష్కరణని ఆయన అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ ఒక మనిషి, ఆయన్ని దేవుడిగా ఎందుకు చూపిస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న విగ్రహం పెడితే ఆయన శ్రీకృష్ణుడు అయినట్ట? ఇక్కడ నాకు అర్థం కాని అంశం ఏంటంటే, తెలంగాణలో కూడా అప్పుడు ఇలాంటి ఇష్యూనే జరిగింది. పువ్వాడ అజయ్ అంటే శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టాలనుకుంటే చివరికి ఆయన చేతిలో వేణువు తీసేసి కత్తి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది ఆ విగ్రహానికి. శ్రీకృష్ణుడు తన జన్మలో ఎప్పుడూ కత్తి పట్టుకోలేదు తన లైఫ్ టైంలో. సో అలా కత్తి పెట్టి అసలు ఆ విగ్రహం ఎవరిదా అనేంతగా చేశారనమాట. అప్పుడు కూడా ఇలాంటి సంఘాలన్నీ చాలా హడావిడి చేసి దాన్ని ఒక వార్తాంశంగా పోర్ట్రైట్ చేసే ప్రయత్నం చేశారనమాట. ఇక్కడ ఒక ఇష్యూ ఏంటంటే, ఈ రోజున రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి. ఇలాంటి ఇష్యూస్ మీద రామచంద్ర యాదవ్ పార్టీ ఎస్టాబ్లిష్ కావాలంటే ఆయన పలు ఇష్యూస్, చాలా కీలకమైన ఇష్యూస్ ఉన్నాయి. అలాంటి ఇష్యూస్ని తీసుకొని ఆయన మాట్లాడితే ఈ నిజంగా రామచంద్ర యాదవ్ పార్టీ ఎప్పుడో ఎస్టాబ్లిష్ అయ్యేది, ఆయన ఎప్పుడో హీరో అయ్యి ఉండేవాడు.
కానీ ఈరోజు ఎన్టీఆర్ని అడ్డుకోవడం ద్వారా తను నిజంగానే లైమ్లైట్లో ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నారా, లేకపోతే వార్తల్లో ఉండాలని కోరుకుంటా ఉన్నారా అనేది చాలామందికి అర్థం కాల. మరి ఇదే రామచంద్ర యాదవ్ ఒక ఇష్యూ ఇక్కడ మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే వైఎస్ చనిపోయిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి తన ముఖ్యమంత్రి చేయని కారణంగా కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు. ఆయన ఆ రోజున బయటకు వచ్చి సోనియా గాంధీని ఎదిరించారనే పేరుతో ఓదార్పు యాత్ర చేపట్టారు. ఆయన ఓదార్పుకు వెళ్తుంటే ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్సీపీకి లేని చోట కూడా ఊరు ఊరున వైఎస్ విగ్రహాలు పెట్టారు. రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు నాతో వస్తే నేను చూపిస్తాను. చాలా చోట్ల చాలా చోట్ల ట్రాఫిక్ అంతరాయం ఉంది, చాలా చోట్ల నడి రోడ్ల మీద వైఎస్ విగ్రహాలను పెట్టేయడం జరిగింది. ఎలాంటి అనుమతులు లేకుండా ఎక్కడ పడితే అక్కడ వైఎస్ విగ్రహాలు కోకొల్లలు, కొన్ని వేల విగ్రహాలు ఏపీ మొత్తం కూడా ఎస్టాబ్లిష్ చేశారు. మరి ఇదే రామచంద్ర యాదవ్ ఇంత ఇబ్బంది కలుగుతా అంటే వైఎస్ విగ్రహాల వల్ల ఎప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఆయనకు వైఎస్ విగ్రహాలు వాళ్ళ చిత్తూరు జిల్లాలో కూడా చాలా ఉన్నాయి, అవి ఆయన కనిపించలేదా? మరి ఇదే వైఎస్ విగ్రహాల గురించి చాలాసార్లు చర్చిస్తున్నప్పుడు రామచంద్ర యాదవ్ ఇదే దేవుని చేశారు ఆ రోజు వైఎస్ఆర్ విగ్రహాలు పెట్టి ఊరూరా. మరి అప్పుడు రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు టీడీపీ ప్రభుత్వం వచ్చింది మధ్యలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. మరి ఆ రోజు ఎక్కడా కూడా ఒక్క వైఎస్ విగ్రహాన్ని కూల్చే ప్రయత్నం కూడా టీడీపీ హయాంలో జరగలేదు. సో తమకు నిజంగా ప్రత్యర్థి అనుకుంటే టీడీపీ ఆ రోజు ఇన్ని విగ్రహాలను తొలగించే ప్రయత్నం చేయాలి, కానీ ఎక్కడా ఆ విషయం జరగలేదు. వేరే జగన్మోహన్ రెడ్డి వచ్చున్నారు. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని మ్యాక్సిమం ఆయన టచ్ చేసే ప్రయత్నం అయితే చేయలేదు. కానీ ఎన్టీఆర్ పేరు మార్చే ప్రయత్నం చేస్తే యూనివర్సిటీకి అది ఎంత అల్లరైంది, ఎంత నెగిటివిటీ వచ్చిందో మనం చూసాం వైఎస్ఆర్సీపీకి. బట్ ఈ రోజున చూస్తే రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అక్కడెక్కడో ఒక మారుమూల పల్లెటూరు takkellapadu లాంటి ఒక ఊర్లో తమ అభిమానులు అంతా కలిసి ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి రూపంలో, యాక్చువల్గా వాళ్ళకుంది శ్రీకృష్ణుడి మీద ప్రేమ కంటే అక్కడ ఎన్టీఆర్ మీద ఉన్న అభిమానమే అక్కడ డామినేట్ చేస్తూ ఉంది వాళ్ళని. అందుకే ఎన్టీఆర్ని శ్రీకృష్ణుడి రూపంలో వాళ్ళు గుర్తించుకున్నారు కాబట్టి వాళ్ళంతా కలిసి ఆ విగ్రహం పెట్టాలనుకున్నారు. ఇంకా రాష్ట్రంలో ఏ సమస్యలు లేని విధంగా ఎన్టీఆర్ని శ్రీకృష్ణుడిగా చూపించకూడదు అంటూ ఈరోజు ఆయన అడ్డం తిరుగుతున్న పరిస్థితి. ఆ విగ్రహావిష్కరణ కూడా తాత్కాలికంగా వాయిదా పడింది. ఇక్కడే నేను అనుకుంటుంది ఏంటంటే టీడీపీలో చాలామంది పెద్ద మనుషులు భారతరత్న, ఎన్టీఆర్ భారతరత్న గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు బాలకృష్ణ లాంటి వాళ్ళు కూడా సుదీర్ఘకాలం సినిమా ఇండస్ట్రీలో ఉన్నందుకు ఆయన గిన్నీస్ రికార్డ్స్లో కూడా ఎక్కున్నారు యాభై ఏళ్ళ పాటు. సో ఇలా ఆ ఫ్యామిలీ కానీ ఆయన వారసులు కానీ ఆయన పేరు చెప్పుకొని ఈ రోజున పూర్తి స్థాయిలో అప్లిఫ్ట్ అయిన టీడీపీ నేతలు కానీ ఈరోజు ఇలాంటి ఇష్యూస్ని ఖండించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ రోజున అది రాష్ట్ర సమస్య లేకపోతే జాతీయ స్థాయి సమస్య కాదు. ఒక ఊళ్ళో ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకున్నంత మాత్రం, అది కూడా శ్రీకృష్ణుడి రూపంలో, శ్రీకృష్ణుడి రూపంలో ఉన్నంత మాత్రాన ఆయన శ్రీకృష్ణుడు అయితే కాదు. దా నిజాన్ని రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు గుర్తిస్తే మంచిది. ఎందుకంటే ఈరోజు మళ్ళా సమాజాన్ని ఇంకా వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అసలు takkellapadu లో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ జరుగుతుందనే విషయమే అక్కడ లోకల్గా స్థానిక ప్రజలకే కొంత తెలుసు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ఒక ఇష్యూ చేసి ఆ ఇష్యూ ద్వారా తాను హైలైట్ అవ్వాలనుకుంటే అది వేరొక రకంగా పోర్ట్రైట్ అవుతున్న సిచ్యువేషన్ ఉంది ఈ రోజున. అందుకే ఎప్పుడైనా కొత్తగా ఒక పార్టీని పెట్టి రాష్ట్రంలో నిజంగా ఉన్న సమస్యల మీద రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు ఫోకస్ చేస్తే ఆయనకి నిజంగా ఎవరు సలహాలు ఇస్తా ఉన్న ఉన్నారో కానీ అలాంటి ఇష్యూస్ని ఆయన ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తే ఆయనకి ఎగ్జిస్టెన్స్ ఉంటుంది. ఇలాంటి ఇష్యూల మీద ఎంత తక్కువగా మాట్లాడితే అంత ఈరోజు ఆయనకి ఫీజిబిలిటీ ఉంటుంది అనేది నా అనాలిసిస్ ఈ రోజున. సో మొత్తానికైతే మాత్రం ఈరోజు శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం పెడతాం ద్వారా సో takkellapadu ప్రజలు వాళ్ళ అభిమానాన్ని చాటుకునే ప్రయత్నం చేస్తే ఎన్టీఆర్ అభిమానులు ఈరోజు రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు క్యాస్ట్ ఈక్వేషన్ అక్కడ తెర మీద తీసుకొచ్చి సమాజాన్ని వాళ్ళ వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఇక్కడ అందరూ కూడా ఖండించాల్సిన అవసరం అయితే ఉంది. సో ఓవరాల్గా ఈ ఇష్యూ మీద టీడీపీ ఎలా స్పందిస్తుంది అన్నది మనం చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.